హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే రీచ్ అయినాం. లాస్ట్ vlog కంటిన్యూషన్ ఈ vlog ఉంటుంది. Hyderabad కి అయితే వచ్చేసినాం. Hyderabad కి అంటే ఉప్పల్లో ఉంటారు అక్క వాళ్ళు అయితే. వెళ్ళేసరికి టైము 8 o'clock, 8:15 అట్లా అయిపోయిందనమాట. అసలు ఏంటో ఆశ్చర్యం, ఎప్పుడు Hyderabad వెళ్ళినా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఈ టైంకే రీచ్ అవుతాం అనమాట. 8, 8:30 లోపు అక్కడ ఉంటాము. అసలు ప్రతిసారి అదే టైం అవుతుంది. ఈసారి ఎర్లీగా బయలుదేరి ఎర్లీగా వెళ్ళాలని అనుకున్నాము. అక్క కూడా చెప్పింది ఎర్లీగానే రండి అని. ఇంకా బయటికి వెళ్దాం అన్నది, కానీ ఇంకా మా టైం అయితే మళ్ళీ యాజ్టీజ్గా అదే టైం అయింది. ఆయన బ్యాంక్ వర్క్ ఉందని ఏదో బయట వర్క్కి వెళ్ళి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా నాకేమో ఇంట్లో సర్దడం అంటే కిచెన్ యాజ్టీజ్గా నీట్గా పెట్టుకోవడం కానీ, ఇంకా వాడిన బట్టలన్నింటినీ సర్ది పెట్టుకోవడం, క్లీన్ చేసి ఇదంతా చేస్తేనే మనం ప్రయాణం చేసి వచ్చేసరికి ఆల్రెడీ మేము ఒక 3 డేస్ షెడ్యూల్ ఉన్నది కాబట్టి వచ్చేసరికి ఇల్లంతా నీట్గా ఉంటుంది. లేదంటే మనం ప్రయాణాలు చేసి చేసి వస్తాం కాబట్టి రాగానే ఇల్లంతా చికాకు చికాకుగా కనిపిస్తుంది, మనం మైండ్ కూడా అస్సలు ప్రశాంతంగా ఉండదన్నమాట. అందుకోసమని ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అన్నీ నీట్గా సర్ది ఎక్కడికక్కడ ఫ్రెష్గా పెట్టుకుని వెళ్తాను. అట్లా ఇంకా మనం జర్నీ చేసి అలసిపోయి ఇంటికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ రాగానే ఆయనకైతే టీ పెట్టించింది అక్క. బావ అయితే ప్రస్తుతానికి ఇంట్లో లేడు, బయట ఉన్నాడంట. అంటే మేము రీచ్ అయినామని చెప్పి అక్క కాల్ చేసింది, 10 మినిట్స్లో వస్తా అని చెప్పిండు అనమాట. ఇంకా పిల్లలైతే ఇక్కడ గేమ్స్ స్టార్ట్ చేసిండ్రు. ఇదేంటో చెప్పిండు, ఆహా కన్నయ్య అయితే గేమ్ business గేమ్ పిన్ని అని చెప్పిండు. ఇంకా ప్రిన్సీ అయితేనేమో ఇంకా వీటన్నిటితోనే మంచిగా ఆడుకుంటుంది. మనుషుల కన్నా ముందుగా బొమ్మలతో కలిసిపోయింది ప్రిన్సీ అయితే. ఇంకా తర్వాత తర్వాత అందరితో కలిసిపోయింది. ఏంటో ప్రిన్సీ కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొత్త ఫేసెస్ చూసినా కొత్త వాయిస్లు విన్నా కూడా అదో రకంగా చూస్తుంది అనమాట. అంత ఈజీగా కలిసిపోదు, కొంచెం టైం పడుతుంది. పిల్లలు ఎవరైనా అంతే. ఇంకా ప్రిన్స్ అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా కొత్త కొత్తగా ఏదో ఒకటి నేర్చుకునే వెళ్తాడు. ఆహాన్ అయితే లాస్ట్ టైం అది హ్యాపీ బర్త్డే ప్లే చేయడం నేర్చుకున్నాడు, మీకు vlog షేర్ చేసిన కదా. ఇంకా అయితే బాగా వచ్చిండనమాట. రాగానే ఆహాన్ని ఎత్తుకుంటే ఆ చిన్నోడు వెళ్ళి ఇంకా పొసెసివ్ ఉంటుంది కదా, నన్ను ఎత్తుకో డాడీ అని వెంటబడుతున్నాడు అనమాట. ప్రిన్స్ని ఎంత ఇష్టంగా తీసుకున్నా కూడా వాయిస్ కొత్తగా ఉండేసరికి కాసేపు సతాయించింది. ఇంకా తర్వాతనైతే బావ దగ్గర అలవాటు అయిపోయింది. ఇది నైట్ అయితే మేము తినేసి పడుకున్నాము. నేను ఇంకెక్కువ vlog షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే బయటకు వచ్చినాం అనమాట. అక్క రాలేదు, ఇంట్లోనే ఉంది. బావ, నేను, ఆయన, ఇంకా ప్రిన్సీ అంతే. అహాన్ని కూడా ఇంటి దగ్గరే ఉంచేసి వచ్చినాం. యాక్చువల్గా మేము వచ్చింది ఏంటంటే business వర్క్ పైన. యాక్చువల్గా ఈ ప్లేస్ ఎక్కడనేది నాకు ఐడియా లేదు, నేను చెప్తా మళ్ళీ గుర్తొస్తే. ఇది Roman iland ఉంటుంది కదా, బ్రాండెడ్ store men's వేర్ది. ఆ Roman iland గోదాన్కి వచ్చినాం. ఇది శాంపిల్ store అనమాట, శాంపిల్ selection store. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని మిగతా పీసెస్ అన్నీ గోదాన్లో కలెక్ట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఫస్ట్ బావ వస్తాడు అనుకోలేదు, బిజీగా ఉంటాడు కదా, మళ్ళీ ఏమన్నా వర్క్ ఉంటే ఇంకా మేము ఇద్దరమే వెళ్ళి చూసుకోవచ్చు అనుకున్నాము. కానీ ఇంకా బావ కూడా మా కోసం టైం స్పెండ్ చేసిండు అనమాట.
లేకుంటే నేను కూడా వెళ్ళకపోయేదాన్నే. అయినా ఇంకా ఆయన రమ్మన్నాడు. మనం ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ పీసెస్ సెలెక్ట్ చేస్తాం కాబట్టి కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాం, కన్ఫ్యూజ్ ఉంటుంది అనమాట. కలర్స్ దగ్గర కానీ, ప్యాటర్న్ దగ్గర కానీ, ఇంకా క్లాతింగ్ దగ్గర కానీ చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. మనకు పక్కన ఒకరిద్దరు ఉంటే కొంచెం ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. సో అట్లా నా సపోర్ట్ అయితే ఆయన తీసుకున్నాడు అనమాట. ఇంకా నాకు కూడా అక్కడ ఎట్లుంటుంది, ఎట్లా ప్రాసెస్ ఉంటుంది, ఇంకా అదంతా చూడడానికి కొంచెం మనకి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా, అట్లా నేను వెళ్ళిన. అవును, నాకు ఈ ప్లేస్ గుర్తొచ్చింది, చెర్లపల్లి అనమాట. మనకు మూవీస్లో చెర్లపల్లి జైలు అని వస్తుంది కదా, అట్లా గుర్తొచ్చింది నాకైతే. నేను అదే గుర్తు పెట్టుకున్నా. అసలు ఒక వండర్ జోక్ చెప్పాలంటే, నేను నా బ్యాగ్లో 1 lakh change ఉన్నది నెట్ క్యాష్. ఆ బ్యాగ్ని అక్కడ పెట్టేసి నేను ఆ గోదాం మొత్తం తిరిగిన అనమాట. మళ్ళీ గుర్తొచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి చూసుకునేసరికి అందులోనే ఉన్నాయి. అసలు నా గుడ్ లక్ అనుకోవాలి. అయినా సీసీ ఫుటేజ్ ఉంది, కాకపోతే ఇంకా దానికి ఎవరు బాధ్యులు కాదు కదా, అదొక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంకా దాన్ని మనం సెట్ చేపియాలి అది ఇది అంటే. అసలు ప్రిన్సి వల్ల నేను డైవర్ట్ అయినా అనమాట. అస్సలు ఉండట్లేదు స్టోర్లోనైతే, అటు ఇటు పరిగెడతా ఉన్నది. అసలు నేను ఫస్ట్ టైం అంత క్యాష్ హ్యాండ్లో క్యారీ చేయడం కాబట్టి నాకు అంత జాగ్రత్త లేకుండా పోయింది. కాబట్టి అమ్మో, ఎప్పుడు అమౌంట్ మన చేతిలో ఉన్నా కూడా చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలాగా మీరు మాత్రం ఎప్పుడు అసలు ఇట్లాంటి మిస్టేక్స్ చేయకండి. ఇంకా Roman iland బ్రాండ్ అనేది మనం ఫస్ట్ టైం తీసుకొస్తాను. అది కొంచెం హై రేంజ్లో ఉంటుంది కాబట్టి అందరు కస్టమర్స్కి రీచ్ అవ్వలేకపోవచ్చు. కాబట్టి అది నెక్స్ట్ టైం 100% ట్రై చేద్దాం. అది కొంత ఏమంటారు stock తీసుకొని ఇంకొంచెం stock కోసం మన ఓల్డ్ ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఇది ఇంతకుముందు విజిట్ చేసిన స్టోరే అనమాట. ఇది ఒక 3-4 ఫ్లోర్స్ ఉంటుంది. అసలు మొత్తం బట్టలే ఉంటాయి, అన్ని shirts, different clothing, different pattern, different models అదంతా ఉంటాయి. అసలు వాటిలో సెలెక్ట్ చేసుకోవాలంటే చాలా కన్ఫ్యూజన్ అనిపిస్తుంది అనమాట. ఫిల్టర్ చేసి చేసి తీసుకుంటాం మేమైతే. అట్లా మన షర్ట్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇంకా బిల్లింగ్ సెక్షన్ అనమాట. మన బట్టలన్నీ ప్యాకేజ్ చేయించి వాళ్ళు మన ట్రాన్స్పోర్ట్కి అయితే పంపిస్తారు. మనం పేమెంట్ చేయగానే ఒక 1 or 2 డేస్లో మనకైతే రీచ్ అయిపోతుంది. ఇంకా పేమెంట్ దగ్గర డిస్కౌంట్ అడిగితే ఇంకా వాళ్ళంత డిస్కౌంట్ అయితే ఏం చేయరనమాట. వాళ్ళు చెప్పిన ప్రైస్కే ఇచ్చేస్తారు. ఇంకా మధ్యలో స్నాక్స్ తిన్నాం, అదే ప్రిన్సీ కోసం తీసుకున్నాం అంతే. అసలు చాలా సపోర్టివ్గా ఉన్నది ప్రిన్సీ చెప్పాలంటే. మార్నింగ్ వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి నైట్ 9 o'clock అయింది. అసలు కంటిన్యూస్గా మాది సెలక్షనే selection. అసలు ఇంత హార్డ్గా అనిపిస్తుంది చెప్పాలంటే. అంటే నిల్చోవడము, ఇదంతా selection ప్రాసెస్ చేయడము చాలా రిస్క్. కాకపోతే ఇంకా మనసులో ఒకటి ఉంటుంది కదా, మంచి stock తీసుకురావాలి, మనం తీసుకొచ్చింది కస్టమర్స్కి నచ్చాలి, వాళ్ళు పెట్టే డబ్బులకి వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ రావాలి నచ్చడం కన్నా ముందు. అట్లాంటప్పుడే మన పేరు అనేది ఇంకా నలుగురిలోకి ఎక్కువ రీచ్ అవుతుంది. కాబట్టి ఇంకా దాని వెనకాల ఇంత కష్టం పడకనైతే తప్పదనమాట. హ్యాపీగా ఆహానైతే బతికిపోయిండు చెప్పాలంటే. మాతో వస్తే వాడు ఫుల్ టైర్డ్ అయ్యేవాడు అంతా. ఇంకా ప్రిన్సీ అయితే ఇంకా రాగానే ఫ్రెష్ అప్ చేస్తే మంచిగా పడుకున్నది. నిజం చెప్పాలంటే మా బుడ్డోడు చిన్నకనే లేకుంటే ప్రిన్సీని కూడా ఉంచుకునేదే అక్క. కానీ ఇంకా ఇద్దరు చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేయడం కష్టం కదా, కొట్టుకుంటారు కొంచెం, ఇంకా అక్క కూడా ఇబ్బంది అవుతుందని నేను ఉంచి వెళ్ళలేదు, లేదంటే అక్కనే చూసుకునేది. ఇంకా నాతో పాటు రావడం వల్ల ప్రిన్సీ ఏం చిరాకు పడలేదు, బాగానే ఆడుకున్నది. మధ్యలో కొంచెం స్నాక్స్ పెట్టేసరికి ఇంకా సరిపోయిందనమాట. సో మేము ఆల్రెడీ లంచ్ కూడా ఇంటికి వచ్చే వెళ్ళినాము, బయట తినలేదు. బయట అంటే కొంచెం ఇక చిరాకు ఉండేది, కానీ ఇంటికే వచ్చి ఒక 1 అవర్ ఉండి వెళ్ళినాం కాబట్టి ఇంకా ఆ టైంలో ప్రిన్సీ కొంచెం రెస్ట్ తీసుకున్నది అనమాట. సో ఇది మేము Hyderabad కి వెళ్ళిన తర్వాత నైట్ తినేసి పడుకొని నెక్స్ట్ డే అంతా మాకు ఈ స్టోర్కి కావాల్సిన stock selection జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక స్టోర్కి సంబంధించిన stock selection అనేది ఆయన సింగిల్గా వెళ్ళి చేసుకొని వచ్చిండనమాట. ఆ రోజు నైట్ మేము బయటకైతే స్టార్ట్ అవుతాను. యాక్చువల్గా అక్క వాళ్ళు బావ మూవీకి వెళ్దామా అన్నాడు. మళ్ళీ తర్వాత మూవీ ఏముంది ఎప్పుడు వెళ్ళేదే కదా అని అనుకున్నాం. ఇంకా తర్వాత సర్లే ఊరికే అట్లా బయటకైతే వెళ్ళేసి వద్దామని ఇంకా స్టార్ట్ అయినాం అనమాట. అక్కకైతే ఒకటి కంగనాలు అంటే బ్యాంగిల్ store ఉన్నది, అక్కడికి వెళ్ళి ఒకసారి చూసి ఇంకా మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్దామని అనుకున్నాం. సో ఇక్కడైతే మధ్యలో ఆగిపోయినాం అనమాట. అసలు ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ vlog నచ్చినట్టయితే ఇంకా లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye.